సాక్షిగా ఈ ధర్మపురి క్షేత్రం అమ్మ సత్యవాగ్మి అంటూ ఉంటాం. సత్యవాణి గారి యొక్క చేతుల మీదుగా స్వామివారికి ఒక సత్కృతి, అక్షర సత్కృతి.
స్వామి, మీరు నన్ను అమ్మ అని పిలిచారు కాబట్టి కూర్చుని చదువుతా. ధర్మపురి క్షేత్రం, దీప్తి శ్రీనగర్, మియాపూర్, హైదరాబాద్. నవయువ ధార్మిక సేనాని శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామివారికి ధర్మపురి క్షేత్రం 39వ వార్షికోత్సవం సందర్భంగా ధార్మిక త్రిశూల బిరుదు ప్రదానం సన్మాన పత్రం.
స్వామివారికి ధార్మిక త్రిశూల అనే బిరుదాన్ని ఈ వేదిక ప్రసాదిస్తుంది.
నిత్యనూతన చిర పురాతన సనాతన ధార్మిక వాహిని స్రోతస్వినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇది ఒకచోట విస్తృతంగా, ఒకచోట లోతుగా, ఒక కాలంలో గంభీరంగా, ఒక కాలంలో నిశ్చలంగా అలల అలికిడిలో తీరాలను ఒరుసుకుంటూ సాగిపోతూనే ఉంటుంది. ఈ వాహినిలో మునకలు వేసి తరించిన వారు కొందరైతే, ఈ వాహినిని క్రొత్త త్రోవలకు నడిపించిన భగీరథులు మరికొందరు. అటువంటి ధార్మిక భగీరథుడు శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారు. జోగు హనుమంతు బాలమ్మ దంపతులకి తాము ఆంజనేయులకి జన్మనిచ్చినప్పుడు ఒక ధర్మరక్షకుడిని ఈ భువికి తెచ్చామని తెలియదు. మహబూబ్ నగర్ జిల్లాలో నారాయణపేట మండలం బిజ్వార్ గ్రామం తన పేరును <laughs> మండలం నారాయణపేట మండలం బిజ్వారు గ్రామం తన పేరును అంబాత్రయ క్షేత్రంగా మార్చేవాడు తన ఒడిలో జన్మించాడని ఊహించలేదు. బాల్యంలోనే ఆధ్యాత్మిక యాత్రకు శ్రీకారం చుట్టి తండ్రితో పాటు కొంతకాలం ముంబైలో ఉన్న సమయంలో ఆధ్యాత్మికవేత్తల మార్గదర్శనంతో మంత్రదీక్ష స్వీకరించి తదనుగుణంగా జీవన విధానాన్ని నిర్దేశించుకొని అనుసరిస్తున్న ఓ ధార్మిక యాత్రిక నమోస్తు, ఓ ధార్మిక యాత్రిక నమోస్తు. త్రిశూలం శివయ్య చేతగల త్రిశూలం దురాగతాలను త్రుంచే దీక్షను స్వీకరించి ఉంటుంది కదా. చిలుకూరు బాలాజీ దేవాలయ అర్చకుని భుజాలపై జరిగిన మునివాహన సేవ ద్వారా వెల్లివిరిసిన సామాజిక సమరసత దీప్తులు హైందవ సమాజానికి క్రొత్త చైతన్యాన్ని అందించాయి. హిందూ ధార్మిక వాహిని బీడువారిన క్షేత్రాల వైపుగా, హిందూ ధార్మిక వాహిని బీడువారిన క్షేత్రాల వైపుగా ప్రవహిస్తూ ఉండగా ఆదిత్య పరాశ్రీ అనే ధార్మిక నావికుడు తన యాత్రతో పీడిత తాడిత దళిత హృదయాలను పరమపావనం చేస్తూ ఉంటే ఆధునిక సమాజం విస్మయంతో పరిశీలిస్తోంది, విస్మయంతో పరిశీలిస్తోంది. ఇన్నేళ్లుగా హిందూ సమాజం మీద కులం, అంటరానితనం అనే విమర్శనాస్త్రాలతో దాడులు చేసిన శత్రుసేనలు మీ కృషిని చూసి క్రొత్త ఆయుధాలను సమకూర్చుకునే పనిలో పడ్డాయి.
త్రిశక్తి ధార్మిక యోధుడు ఒక చోట స్థావరంగా, మరో చోట జంగమంగా ఉంటాడు. ఇది సాక్షాత్తు శివయ్య నిర్వహణ. మీ తపోదీక్షకు మీ జన్మస్థానం నిలయం కావడం ఆ ప్రదేశం చేసుకున్న అదృష్టం. వికసిత కుసుమాలు తమ పరిమళంతో ఎక్కడో ఉన్న తుమ్మెదలను ఆకర్షించినట్లే మీ ఆధ్యాత్మిక పరిమళాలు దశ దిశలా వ్యాప్తి చెంది సుదూర ప్రాంతాల నుండి ఎందరో హిందూ బంధువులను అంబాత్రయ క్షేత్రానికి రప్పించడం, వారు మీ సమక్షంలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని పొందే ధార్మిక శక్తులుగా రూపాంతరం చెందడం ఒక మహా అద్భుతం. త్రిశూల దర్శన స్పర్శలతో ఒక దివ్యానుభూతికి లోనైన వారు తమ అనుభవాలను పంచుకుంటున్నారు. ఇవన్నీ తెలుసుకున్నాక ఈ ధర్మపురి క్షేత్రంలో విలసిల్లిన త్రిశక్తి పీఠం మీకు ధార్మిక త్రిశూల బిరుదముతో గౌరవించడం సముచితమని భావించింది. ఈ 39వ వార్షికోత్సవ సందర్భంలో పారిశుధ్య కార్మికుల పాదాభిషేక సత్కార ఈ సందర్భంలో పారిశుధ్య కార్మికుల పాదాభిషేక సత్కార వేదికపై మీకు ఈ సత్కారం సముచితం. జయహో ధార్మిక త్రిశూల, జయహో జయహో ధార్మిక త్రిశూల, జయహో.
అందరూ ఒక్కసారి దీన్ని ఆమోదించినట్లుగా కూర్చొని జయ హో ధార్మిక త్రిశూల, జయ హో ధార్మిక త్రిశూల, జయ హో ధార్మిక త్రిశూల, జయోస్తు.
ఇట్లు సత్యపురి క్షేత్రం కన్వీనర్ మావుడూరు సూర్యనారాయణమూర్తి, భారతీయం. ఇది మా తమ్ముడు ఈ క్షేత్రానికి అంకురార్పణ చేసినటువంటి మా తమ్ముడు సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశతో పుట్టడం వల్లే వాళ్ళ నాన్నగారు సుబ్బారావు అని పేరు పెట్టారు. వారి చేతుల మీదుగా స్వామీజీకి సమర్పించవలసిందిగా అన్న మిగతాయి తీసుకొచ్చు.
తీసుకొచ్చా అమ్మ.
స్వామివారికి సన్మాన పత్రాన్ని సమర్పించి ఆ తర్వాత నూతన వస్త్రాలను అమ్మవారు సమర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అన్నారు కాబట్టి ఆ వస్త్రాలతో పాటు అమ్మవారు ఫల సమర్పణ కూడా చేస్తూ ఉన్నారు స్వామివారికి. సుబ్బారావు గారు సన్మానం చేస్తూ ఉన్నారు. అమ్మవారు స్వామివారిని శాలువతో సత్కరిస్తూ ఉన్నారు. శంఖధ్వానం. ఈ శంఖం ధార్మిక శంఖం అని తెలియజేయడం కోసం చేస్తున్నారు.
ఈరోజు వచ్చినటువంటి అతిథి పెద్దలు, సామాజిక చింతకులు శ్రీ